కుట్రదారుడు నరేంద్ర మోడీ అంబేద్కర్ని గౌరవిస్తున్నట్టు నటించాడు. యాక్చువల్గా నరేంద్ర మోడీ, amithsha ఆత్మ పరమాత్మలు వీళ్ళిద్దరు. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఇంకోటి మాట్లాడతారు వీళ్ళు. ఈ విధంగా వాళ్ళు మనసులో ఉన్నది amithsha మనసులో తట్టుకోలేక అది ఈ ప్రజల దయ వల్ల, ఈ ప్రజల ఈ దేశ ప్రజల యొక్క అదృష్టం వల్ల కుండ పలిగింది. కుండ పలిగితే పలిగింది కానీ కుట్ర మాత్రం బయటపడ్డది. ఆ కుట్రనే అంబేద్కర్ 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 అంటా ఉన్నారు. అంబేద్కర్ అనే బదులు శ్రీరామ్ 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 అని అంటే ఏడు జనులకు సరిపడి సరిపడా పుణ్యం వచ్చేది అంటారు. ఆ పుణ్యమే మీకు కావాలనుకుంటే ఈ పాప పనులు మీరు ఎందుకు చేస్తూ ఉన్నారు? అదే భక్తి మార్గంలో పోయి జపం చేసుకొని బతకాల్సినటువంటి amithsha, నరేంద్ర మోడీలు ప్రజలను పట్టుకొని ఎందుకు పీక్క తింటున్నారు? ఎందుకు ప్రజల మీద భారాలు పెంచి ఈ దేశాన్ని ఒక బరువైన గుండెలతో నడిపిస్తూ ఉన్నారు? చాలా కుటుంబాలు, నలభై ఎనిమిది శాతం కుటుంబాలు ఈ దేశంలో అప్పులతో కూరిపో కూరుకుపోయి ఉన్నాయి. ముప్పై తొమ్మిది కోట్ల మంది ప్రజలు ఆకలి కోకలతో అలమటిస్తూ ఉన్నారు. ఆకలి ఆకలి సూచన సూచికలో, పేదరికం సూచికలో కానీ, లేదంటే అక్షరాస్యత సూచికలో, నిరుద్యోగం సూచికలో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కన్నా అధ్వాన్న స్థితిలో ఈ దేశాన్ని నిలబెట్టి గప్పాలు కొడుతున్నటువంటి ఈ ఆంబోతుగాళ్ళ యొక్క అరాచకాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేవంత్ రెడ్డి గారు చెప్పేటువంటి గాడిద కథ, ఆ గాడిద మీద ఒక బొంత, ఆ బొంత మీద జై శ్రీరామ్. ఆ బొంతను చూసి శ్రీరాముని బొమ్మ చూసి ఆ గాడిద ఎంతసేపు శీనం వేసినా ప్రజలు దండమే పెట్టిరు తప్ప ఏమనలేదు. ఎందుకంటే దైవభక్తితో. ఈ BJP పార్టీ కూడా దైవభక్తిని, రాముని పేరు దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కున్నటువంటి ఈ BJP చివరికి ఈ దేశ గుండెకాయ అయినటువంటి రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ని, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ని గుడ్డిగా ఫాలో అయ్యేటువంటి భక్తులని ఎంతో కాలం వాళ్ళు సహించదలుచుకోలేదు. అలా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కుట్ర ఇన్నేళ్ల తర్వాత పాపం బండి amithsha నోటిగుంట ఇది రావడం జరిగింది. ఇది పెద్ద ఎత్తున ఈ దేశ ప్రజలను, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి మేధావులను ఆలోచింపజేసేటువంటి విధంగా మారిపోయినటువంటి పరిస్థితి. కుట్రలంటే amithsha ఏదంటే వీళ్ళు టోటల్ వీళ్ళ పని ఏం లేదు, వీళ్ళ పాలన గీలన ఏం లేదు, కుష్బీనే. పోతే విదేశాలకు పోవాలి, ఇక్కడ ఉన్న సొమ్ము ఉండపోయి అక్కడ ఎన్నో కంపెనీలు పెట్టుకోవాలి, ఆదాయాన్ని అంబీలను అడ్డం పెట్టుకోవాలి, దోసుకోవాలి. లేదంటే అంబేద్కర్ యొక్క భావజాలం కలిగినటువంటి ప్రజలను, రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి నిజమైనటువంటి పౌరులను రాజ్యాంగంకు దూరం చేయడం, దేవుని పేరు చెప్పి వాళ్ళందరినీ పార్టీ వైపు మలుపుకోవడం, టోటల్గా అనేకమైనటువంటి కుట్రలు అల్లినటువంటి ఈ కుట్రదారులు ఈ కుట్రదారులు పూర్తిగా ఈ దేశాన్ని చిన్న భిన్నం చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. ఇదేదో నేను టైంపాస్కో ఏదో సినిమా డైలాగులో లేదో ఇంకోటి మాట్లాడడం లేదు. నేను అందుకనే మీకు ఒక టైటిల్ పెట్టినా, మీరందరూ కూడా ఏవిఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాలి, ఈ విషయం తెలవాలి. మీరందరూ లైక్ చేయకపోతే BJP వాళ్ళందరూ డిస్లైక్లు కొడతారు వాళ్ళు. నా ఛానల్ ముందుకు పోయేటువంటి అవకాశం లేదు, నేను మాట్లాడే అవకాశం చాలామందికి తెలియదు. ఇది కావాలి కాబట్టి కుండ వలిగితే వలిగింది, కుట్ర మాత్రం బయటపడ్డది. ఏంటి ఆ కుట్ర? అంబేద్కర్ అంబేద్కర్ అంటారా మీరు? అంబేద్కర్ అంటారా? మోడీ మోడీ అనాలి, amithsha amithsha అనాలి. మా జపం చేయండి. ఈ చదువు రాని అనాడేగాళ్ళు, రాజ్యాంగాన్ని చదవలేని వాళ్ళు కేవలం దేవుని పేరు చెప్పి కుట్రలతోని కుతంత్రాలతోటి ఈ దేశాన్ని దోసుకోవడం మొదలుపెట్టిన వాళ్ళు, ఆట రానోడు ఈ దేశానికి క్రికెట్కి పెద్ద అవుతాడు amithsha కొడుకు, పాలన రానోడు హత్యలు చేసేటోళ్ళు, ఈ మోసాలు చేసే వాళ్ళు వీళ్ళంతా దేశానికి నాయకులు అవుతారు.